ఒక తండ్రికి తన సంతానం గర్వకారణం అవుతారు, గౌరవాన్ని పెంచుతారు. ఆ సంతానానికి తండ్రి ఆదర్శప్రాయుడుగా ఉంటాడు, ప్రేరణ అవుతాడు. మాటల్లో చెప్పకుండానే వారసులకి ఏం కావాలో తండ్రి తెలుసుకుంటాడు, వాటిని పూర్తి చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. మరోవైపు సంతానం తమ తల్లిదండ్రులు గర్వపడేలా చేయటం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఈ బంధం ఒక స్థాయి వరకు వచ్చి విడిపోతుంది. అప్పుడు ఆ సంతానం తమ స్వంత నిర్ణయాలతో జీవిత భాగస్వామిని ఎన్నుకుంటారు. ఎందుకు? కారణం ఏమిటంటే అవగాహన లోపం. వారసుల వివాహ విషయానికి వచ్చేసరికి తల్లిదండ్రులు అనుకుంటారు తమ పిల్లలని అడగాల్సింది ఏముందని, వాళ్ళకి అనుచితం జరిగేలా మేము ఆలోచించలేమా అని. కానీ పిల్లలు అనుకుంటారు వాళ్ళ భవిష్యత్తుని ఎన్నుకోవటం తమ అధికారమని. ఒకరి నిర్ణయాలు ఒకరిని బాధించినా ఎవరూ ఎవరితో పంచుకోరు. చెయ్యాల్సింది ఒక్కటే, తల్లిదండ్రులు పిల్లలపైన స్నేహభావంతో వాళ్ల కోరిక ఏమిటో అర్థం చేసుకోవాలి. అలాగే పిల్లలు కూడా అదే విశ్వాసంతో తల్లిదండ్రుల యొక్క విశ్వాసాన్ని నమ్మాలి. ఒక్కసారి ఇరువురు చర్చించుకుంటే వర్తమానం భవిష్యత్తు రెండూ బావుంటాయి. అలాగే మనసు ఎంతో సంతోషంగా చెప్తుంది, రాధా కృష్ణ. మనలో ఇలా ఎవరు ఉండి ఉండరు. వృక్షాలని ఎప్పుడు చూడనివారు, వృక్షాలపై ఉన్న పక్షులని చూడనివారు, ఈ పక్షుల పిల్లలని చూడనివాళ్లు, ఈ పక్షులు తమ చిన్న చిన్న పిల్లలకి భోజనం తినిపిస్తుండటం చూడనివాళ్లు. లోకంలో అంతకన్నా ఆప్యాయకరమైన దృశ్యం ఇంకేదీ ఉండదు. పక్షులు ఎంతో దూరం నుండి ఆహారపు గింజలు తీసుకొస్తాయి. స్వయంగా భోజనం చేయటానికి బదులుగా వాటి పిల్లలకి తినిపిస్తూ ఉంటాయి. అవి ఆకలితో ఉంటాయి, నిస్వార్థంగా, నిష్కల్మషంగా. ఎప్పుడైతే పిల్లలకి రెక్కలు వస్తాయో వాటికి అవి ఎగరటం నేర్పిస్తాయి. తర్వాత వాటి జీవితం అవే గడిపేలా స్వతంత్రాన్ని వాటికి అందిస్తాయి. ఈ ఆకాశంలోకి ఎగిరిపోవటానికి. కానీ మనుషులుగా మనం ఏం చేస్తున్నాం? పిల్లలని మనం కూడా పక్షుల్లాగా ఎంతో ఆప్యాయంగా పెంచుతున్నాం. కానీ రెక్కలు రావటంతోనే వాళ్ళని బంధించేస్తున్నాం. ఎక్కడ వారు ఎగిరిపోతారో అన్న ముందు చూపుతో. అంటే దాని అర్థం తల్లిదండ్రులకు పిల్లలపై ప్రేమ లేదని కాదు, తప్పక ఉంటుంది. కానీ ఇక్కడ ప్రేమపై మోహం అనే మాయ కమ్మేస్తూ ఉంటుంది.
అదే తమకి తమ పిల్లల భవిష్యత్తుకి మధ్య అడ్డంకిగా మారిపోతుంది. మనం కేవలం జన్మదాతలం అని మర్చిపోతాం, అలాగే భాగ్య విధాతలం కాదు అని. ఎప్పుడైతే ప్రేమపైకి మోహం వచ్చి చేరుతుందో అది ప్రేమ కాదు, అది స్వార్థంగా మారిపోతుంది. అందుకే ప్రేమకి చేరువగా ఉండండి, మోహాన్ని దూరంగా ఉంచండి. ఎందుకంటే ఎవరినైతే ప్రేమిస్తారో మనం వాళ్ల వికాసాన్ని అడ్డుకోకూడదు. రాధాకృష్ణ. మానవజాతి ఆవిర్భావం జరిగిన నాటి నుండి, ఆ రోజు నుండే యుద్ధం కూడా అస్తిత్వంలోకి వచ్చింది. యుద్ధం కొన్నిసార్లు ధనంపై ఆరాటంతో ఎదురవుతూ ఉంటుంది, కొన్నిసార్లు రక్షణ అనే ఆయుధంలో కనపడుతుంది, కొన్నిసార్లు విజయదాహం తీర్చుకోవటానికి, ఇంకొన్నిసార్లు పరాజయాన్ని అధిగమించడానికి. కానీ ఇందులో వాస్తవం ఏమిటి అంటే, ఒకవేళ మీరు ముందుకు వెళ్ళాలి అంటే అవరోధాలతో యుద్ధం చేసి తీరాల్సిందే. కానీ యుద్ధానికి సిద్ధంగా ఉండటం అంత అవసరమేమీ కాదు. ఇందులో అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే యుద్ధాన్ని ఎలా అధిగమించాలో తెలియటం. పోరాటంతో అవసరం లేని యుద్ధమే నిజంగా సఫలీకృతం అవుతుంది. యుద్ధంలో విజయం సాధించి మీరు మీ గౌరవాన్ని పెంచుకోవచ్చు, కానీ మీ బలాన్ని కోల్పోతూ ఉంటారు. అందుకే సాధ్యమైనంత వరకు యుద్ధాన్ని అధిగమించండి, శక్తిని సంగ్రహితం చేసుకోండి. అప్పుడే ఈ యుద్ధం ధర్మంలా మీకు ఎదురైనప్పుడు మీరు దాంతో పూర్తి బలంతో పోరాడగలరు. రాధాకృష్ణ. మనసు. ఈ మనసు అనేది నిజంగా చాలా విచిత్రమైనది. శరీరంలో ఇది ఏ చోట ఉంటుందనేది ఎవ్వరికీ తెలియదు. కానీ సంపూర్ణ శరీరం ఈ మనసు కోరికల్ని పూర్తి చేయటానికి తన ప్రయత్నాలు తను చేస్తూ ఉంటుంది. ఒకవేళ మనసుకి ఏదైనా తినాలి అనిపిస్తే మనిషి తన ఆకలిని తీర్చుకునే మార్గాల కోసం వెతుకుతూ ఉంటాడు. ఒకవేళ మనసు ఎవరినైనా శత్రువుగా భావిస్తే ఆ మనిషి తన శత్రువుని నాశనం చేయటానికి అన్ని విధాలుగా ప్రయత్నిస్తాడు. ఒకవేళ మనసు ఎవరినైనా ప్రేమిస్తే వాళ్ల సంతోషం కోసం ఎంత దూరం వెళ్ళటానికైనా సిద్ధపడతారు. కానీ జీవితం సుఖమయం అవ్వాలి అంటే అందుకోసం మన మనసు ఖాళీగా ఉండాలి. ఈ పిల్లన గ్రోవిలాగా లోపల ఏ రాగం కానీ ద్వేషం కానీ ఏమీ ఉండదు. అందుకే గాలి ఊదగానే స్వరం బయటకొస్తుంది. ఈ ప్రకారంగానే మనసుని భావనల నుండి దూరంగా ఉంచటం చాలా అవసరం. గుర్తుంచుకోండి, మనసులో భారం పెట్టుకుని జీవిస్తే మీరు మనశ్శాంతిగా జీవించలేరు. రాధాకృష్ణ. మనుష్యుల ముఖ్య స్వభావం ఒక్కటే, సంపాదించటం. అది ఎంతో శ్రమిస్తూ. దాని రూపాలే వేరు. ధనం కావచ్చు, కీర్తి కావచ్చు, సంబంధాలు కావచ్చు, సుఖ సంతోషాలు కావచ్చు.
కానీ మీరెప్పుడైనా ఆలోచించారా, విధి ఇలా అనుక్షణం శ్రమించే విధానం ఎందుకు మనిషిలో కలిగించిందో? ఒక విత్తనంతో మొక్క జన్మిస్తుంది. ఆ చెట్టు ఎన్నో ఫలాలకి నిలయంగా మారుతుంది. ఎందుకు? ఆ వృక్షం స్వయంగా ఆ పళ్ళని తినడానికా? లేదు, దాని ఉద్దేశం వేరే. ఆకలితో ఉన్న జీవులకి పంచటానికి. మీరు సందేహించచ్చు, ఇందులో చెట్టుకున్న లాభం ఏమిటా అని. లాభం ఉంది. ఎందుకంటే ఎవరైతే పంచుతారో వారు క్షీణించిపోరు. ఏ పళ్ళనైతే జీవులు భుజిస్తాయో వాటి గింజలని నేలపైన పడేలా చేస్తాయి. దాంతో నూతనంగా వృక్షాలు మళ్లీ జన్మిస్తాయి. వాటి జాతి, వాటి గుణాలు, వాటి స్వభావం అమరం అయిపోతాయి. అందుకే మీరు గుర్తుంచుకోండి, ధనవంతులుగా మారటానికి ప్రతి క్షణం మీరు శ్రమించాల్సి ఉంటుంది. కానీ మీరు అమరులుగా మారటానికి మీ సర్వస్వం కూడా అందరికీ పంచాల్సి ఉంటుంది. రాధాకృష్ణ. ప్రతిబింబం ఎంతో సుందరంగా ఉంది. దీనికి కారణం ఏమిటి? నా రూపం సుందరంగా ఉందా, లేక ఈ జలం స్వచ్ఛంగా ఉందా? లేదు, ఈ జలం స్థిరంగా ఉంది, శాంతంగా ఉంది. మీకు అంతరం కనపడుతుందా? జలంలో మార్పు లేదు, రూపం కూడా అదే. కాని ఇది స్థిరంగా లేదు, శాంతంగా లేదు. ఆ కారణంగానే నా ప్రతిబింబం ఇందులో చూడలేకపోతున్నాను. కోపం వలన కూడా ఇదే జరుగుతుంది. ఒకవేళ మీరు స్థిరంగా ఉంటే, శాంతంగా ఉంటే, అప్పుడు మీరు మీ యొక్క ఆత్మని చూస్తూ వింటూ అర్థం చేసుకోగలుగుతారు. కానీ ఈ కోపం ఈ ఆత్మ పిలుపుని పూర్తిగా కమ్మేస్తుంది. అందుకే మీ కోపాన్ని అదుపులో ఉంచుకోండి. లేదంటే మూర్ఖత్వం వలన జన్మించే ఈ కోపం అనేది మిమ్మల్ని పశ్చాత్తాప అంచుల వరకు తీసుకెళ్లొచ్చు. రాధాకృష్ణ. లోకంలో అత్యంత శక్తివంతమైంది ఏంటి? మీలో కొందరంటారు శస్త్రాలు అని, మరికొందరంటారు శాస్త్రాలని, ఇంకొందరు బుద్ధి అని, ఇంకొందరంటారు బలం అని. కానీ ఇవన్నీ అసంపూర్ణమే.
లోకంలో అన్నిటికన్నా శక్తివంతమైనది స్నేహం. ఎవరైతే నిజమైన మిత్రులను పొందుతారో వాళ్లే అసలైన ధనవంతులు. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు స్నేహం శస్త్రంగా మారి సహాయం చేస్తుంది. మీరు దారి తప్పినప్పుడు స్నేహం శాస్త్రంలా మారి మీకు మార్గం చూపుతుంది. ఏదైనా కుట్రలో చిక్కుకుంటే బుద్ధిగా మారి బయటికి తీస్తుంది. ఒంటరిగా మారినప్పుడు మమతలా తోడుగా ఉంటుంది. లోకంలో ఏదైనా సంపాదించాలి అనుకుంటే అది ధనం కాదు, స్నేహాన్ని సంపాదించండి. అలాగే గుర్తుంచుకోండి, ఒకవేళ ఈ లోకంలో స్నేహం చెయ్యటమే మీ అతిపెద్ద బలహీనత అయితే అప్పుడు మీరు ఈ లోకంలోనే అత్యంత శక్తివంతులవుతారు.